హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్లారు ఇరవై నాలుగో తారీఖున. ఇరవై నాలుగో తారీఖు రాత్రి ఆయన ప్రమాదానికి గురయ్యారని చెప్తున్నారు. ఇరవై ఐదో తారీఖు ఉదయం పదకొండు గంటల సమయంలో పడాల ప్రవీణ్ మరణించిన స్థితిలో కనుగొన్నారు. అయితే పడాల ప్రవీణ్ హైదరాబాద్ నుంచి బయలుదేరి రాజమండ్రి వెళ్లేంత వరకు ఉన్న వీడియో ఫుటేజ్ ఇప్పుడు బయటకు వస్తుంది. ఇప్పుడు పడాల ప్రవీణ్ ఏలూరులో ఒక మద్యం షాపులో మద్యాన్ని కొనుగోలు చేశారు అంటూ ఒక వీడియో కూడా సర్క్యులేట్ అయింది. ఇప్పుడు మీకు మరో వీడియోను చూపించబోతున్నాం. ఇందులో కూడా పడాల ప్రవీణ్ హైదరాబాద్ నుంచి బయలుదేరేటప్పుడే మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి ఆయన హైదరాబాద్లో ఒక లిక్కర్ మార్ట్లో తొమ్మిది వందల యాభై రూపాయలు పే చేసి ఒక లిక్కర్ బాటిల్ని కొనుగోలు చేశారు అని చెబుతూ ఉన్నారు. అందుకు సంబంధించిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. పడాల ప్రవీణ్ పే చేసిన డిజిటల్ మోడ్లో ఆయన పేమెంట్ చేశారు. ఆ రిసిప్ట్ కూడా ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. డబల్ సెవెన్ జీరో మధ్యలో ఉన్న నెంబర్లు, చివరి నెంబర్లు ఫోర్ సెవెన్ త్రీ ఈ నెంబర్తో ఆయన పే చేశారు. ఈ అకౌంట్తో, ఈ యూపీఐ అకౌంట్తో ఆయన పే చేశారు. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ ఒకటి మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు. అయితే ఇది పడాల ప్రవీణ్. పడాల ప్రవీణ్ హైదరాబాద్లో బయలుదేరారు. విజయవాడ వెళ్ళిన తర్వాత మనిషి మారిపోయారు అని హర్ష కుమార్ లాంటి వాళ్ళు అంటున్నారు. కానీ ఆయన పడాల ప్రవీణ్ హైదరాబాద్లో బయలుదేరేటప్పుడే ఒక లిక్కర్ బాటిల్ కొనుక్కుని తీసుకుని వెళ్ళారు. ఆయన మద్యాన్ని సేవించారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. దీన్ని కూడా పోలీసులు ధృవీకరించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ నేను దేనిని కూడా ధృవీకరించడం లేదు. అండ్ అక్కడ ఏం జరిగింది, బయటకు వస్తున్నటువంటి వార్త ఏంటి, అవి వీడియో ఏంటనేది చూపిస్తున్నా. ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన ఒక వీడియో చూడండి. ఎస్, పడాల ప్రవీణ్ బైక్గా చెప్పబడుతున్నది, పడాల ప్రవీణ్ నడుపుతున్నట్టుగా చెప్పబడుతున్న బైక్, పడాల ప్రవీణ్గా చెప్పబడుతున్న బైక్. ఆయన బైక్ పైన అక్కడికి వస్తూ ఉన్నారు ఒక వ్యక్తి, చూడండి ఒకసారి. అదిగో ఆయన బుల్లెట్, ఆయన బుల్లెట్ పై అక్కడికి వచ్చారు. వెనుక బ్యాగ్ కనిపిస్తుంది, అదే టీ షర్ట్, అదే ప్యాంట్, అవే షూస్, అవే హెల్మెట్. ఆయన సైడ్ స్టాండ్ వేశారు. సైడ్ స్టాండ్ వేసి బైక్ దిగుతున్న దృశ్యాలు. మొదటి టోల్ ప్లాజా పంతంగి టోల్ ప్లాజాను దాటడానికి ముందు పంత పంతంగి టోల్ ప్లాజాను ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాలకు ఆయన క్రాస్ చేశారు. ఇది హైదరాబాద్లో ఆయన ఒక లిక్కర్ మార్ట్లోకి వెళ్తున్న దృశ్యాలు చూస్తున్నారు. లిక్కర్ మార్ట్ ముందున్న కెమెరాలో రికార్డ్ అయిన దృశ్యాలు ఇప్పుడు మీరు ఆర్టీవీ స్క్రీన్ పైన
తీసుకున్నది అనేది ఒక్కసారి చూపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా మాకు?
రెండు బడ్వైజర్ టిన్స్.
సో ఆయన పన్నెండు గంటల సమయంలో ఇక్కడికి రావడం జరిగింది. పన్నెండు నలభై సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ఇవి మిమ్మల్ని అడిగారా అన్న, లేకపోతే ఆయన వచ్చి తీసుకున్నారా?
అవును మేడం. ఫస్ట్ బడ్వైజర్ టిన్ తీసుకొని మమ్మల్ని అడిగితే మేము ఇచ్చాము.
సో అవి ఇవ్వటం జరిగింది. ఇంకా ఆన్లైన్లో పే చేశారన్న, లేకపోతే క్యాష్ కార్డు ఇచ్చారు?
కార్డు కార్డు స్వైప్ చేశాడు,
వెళ్ళిపోయిన తర్వాత అంటే మీకు ఎప్పుడు తెలిసిందన్న ఈ వార్త అంతా కూడా?
మాకు ఇచ్చాము.
సో అవి ఇవ్వటం జరిగింది. ఇంకా ఆన్లైన్లో పే చేశారన్న, లేకపోతే క్యాష్ కార్డు ఇచ్చారు?
కార్డు కార్డు స్వైప్ చేశాడు.
వెళ్ళిపోయిన తర్వాత అంటే మీకు ఎప్పుడు తెలిసిందన్న ఈ వార్త అంతా కూడా ఆయన ప్రవీణ్ పగడాల?
మాకు థర్టీ ఎయిత్ థర్టీ ఎయిత్ రోజు తెలిసింది మేడం. థర్టీ ఎయిత్ రోజు మా స్టోర్కి వచ్చినట్టు మాకు తెలిసింది అంతే. అంతవరకు అంతే మాకు తెలియదు. మేము న్యూస్లో చూడడం లేదు, మాకు అంటే ఆ పర్సన్ అనేది మనకు ఐడియా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా థర్టీ ఎయిత్ రోజు మా దగ్గరికి పోలీసులు ఇన్వెస్టిగేషన్కి వచ్చినప్పుడు ఓహో ఈ స్టోర్ ఈ పర్సన్ మా దగ్గరికి వచ్చి కొన్నాడా అని చెప్పి మేము అప్పుడు ఫైండ్ అవుట్ చేసినాం అంతే.
అంటే మీరు విన్నారు ఎప్పుడైనా వార్తలో కానీ ఎప్పుడైనా ప్రవీణ్ పగడాల అనేది ఎవరు ఏంటనే విషయం?
లేదు మేడం, లేదు మేడం, వినలేదు మేడం, వినలేదు.
సో పోలీసులు వచ్చాక ఈ విషయం అంతా కూడా మీకు తెలిసింది.
మాకు తెలుసు.
పోలీసులు వచ్చి ఏమని అడిగారు అన్న మిమ్మల్ని?
జస్ట్ మాకు ఇట్లా ట్వంటీ ఫోర్త్ రోజు మీ దగ్గర ఒక ఒక వ్యక్తి పర్చేస్ చేశాడు, మాకు సీసీ ఫుటేజ్ కావాలంటే సీసీ ఫుటేజ్ చేసాం, వాళ్ళకి సహకరించడం జరిగింది.
అంటే వాళ్ళకి మీకు సహకరించడం జరిగింది. అంటే ఎవరైతే ఈ వ్యక్తి కొత్త వ్యక్తి ఎవరైతే వైట్ కలర్ షర్ట్ వేసుకున్న వ్యక్తి మాత్రం మీ మనిషి, ఆయన రోజు అంటే తరచు ఇక్కడికి వచ్చి విజిట్ చేసిన తర్వాత ఫోటో తీసుకుంటారు అని అంటున్నారు.
అవును మేడం, ప్రతిరోజు మా స్టో స్టోర్కి రావడం జరుగుతుంది. లెవెన్ టు ట్వెల్వ్ వన్ మధ్యలో వస్తాడు మేడం. వచ్చినాక ఇక్కడి నుంచి బయటకు వెళ్ళే ముందు స్టోర్ విజిట్ చేసినట్టు ఫోటో తీసుకుని వెళ్ళిపోతాడు అంతే. లాగిన్ టైం కోసం కాదు కాదు మేడం, అసలు అనుమానాస్పదం కాదు.
అంతే తప్ప ఏది అనుమానాస్పదంగా అయితే ఏది లేదు.
లాగిన్ టైం కోసం మా దగ్గరికి ఫోటో తీసుకుంటాడు అంతే మేడం.
సో చూడొచ్చు, కేవలం ఈ ఐదు బాటిళ్లు కొనుగోలు చేసి ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయినట్టుగా కూడా ఈ షాప్ ఓనర్ అయితే చెప్తున్న పరిస్థితి అని చెప్పొచ్చు. ఏదైనప్పుడు ఏదైనప్పటికీ ఆ ఇక్కడ చూసుకుంటే గనక చాలా రద్దీగా ఉంటుంది. హెల్మెట్ అలాగే ఏదైతే మాస్క్ వేసుకొని రావటం వల్ల అంటే తరచూ ఎవరో ఒకరు కస్టమర్స్ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళలాగే అనుకున్నాం. ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఎవరు కూడా మాకు తెలీదు అంటూ కూడా ఇక్కడ ఎవరైతే క్యాషియర్ ఉంటారో వాళ్ళు చెప్తున్న పరిస్థితి అని చెప్పొచ్చు. ఆయన యథావిధిగా ఇక్కడికి వచ్చి ఏదైతే ఇక్కడ ఈ చిన్న ఫ్రిడ్జ్ కనిపిస్తుందో దీంట్లో నుంచి ఆ బడ్వైజర్ తీసుకోవడం జరిగింది. రెండు తీసుకొని బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన కావాల్సిన ఇంకొక మూడు బాటిళ్ళని తీసుకొని బిల్ వేయించి ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్న క్రమంలోనే అంటే వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మరి ఎక్కడికి వెళ్ళాడు ఏంటనేది కూడా మనం మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్లో అయితే పోలీసులు తరచుగా అప్డేట్ ఇస్తున్న పరిస్థితి అని చెప్పొచ్చు. టోల్ ఫ్రీ దగ్గర కూడా ఆయనకి అంటే ఆ దెబ్బ తాకిన తర్వాత కూడా టోల్